ఆసరా చెక్కు పంపిణీ కార్యక్రమం నిజాంపట్నం మండలం పరిషత్ కార్యాలయం నందు నాలుగవ విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు శ్రీ మోపిదేవి వెంకటరమణారావు, రేపల్లె నియోజకవర్గం YSR Congress party incharge doctor Evuru Ganesh వారు మాట్లాడుతూ, ఈ నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఎంతో విశిష్టత కలిగినవని, అందులో ఆసరా, చేయూత, అమ్మఒడి, విద్య దీవెన, విద్యా కానుక, రైతు భరోసా వంటి సంక్షేమ పథకాలు స్త్రీలు ఆర్థికంగా ఎదగడానికి ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ముఖ్య అతిథిగా మోపిదేవి వెంకటరమణారావు గారు మాట్లాడుతూ, 2014 నుంచి 19 వరకు చెప్పుకోవడానికి రెండు పథకాలు ఉండేవని, అది ఒకటి రేషన్ కార్డు, రెండు పెన్షన్, ఇవి తప్ప చంద్రబాబు నాయుడు హయాంలో చెప్పుకోవడానికి కానీ చేయడానికి కానీ ఏ పథకాలు లేవని ఎద్దేవా చేశారు. 19 నుంచి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇస్తున్న పథకాలన్నీ ఎమ్మెల్యే, ఎంపీ, మండల ప్రెసిడెంట్లు ఎవరి రికమెండేషన్లతో సంబంధం లేకుండా డైరెక్ట్గా మీ ఖాతాలోకి వచ్చి పడుతున్నాయని, ప్రభుత్వం పనితీరుకు నిదర్శనం ఇదేనని అన్నారు. ఈరోజు 13 కోట్ల 67 లక్షల రూపాయల చెక్కును గ్రూప్ సభ్యులకు అందజేశారు. తోడేళ్ల గుంపులు ఎన్ని వచ్చినా సింహం సింగిల్గా వస్తుందని, మీరు చూపించే ప్రేమ, అభిమానం, ఆదరణ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంను చేస్తాయని, మన నియోజకవర్గంలో గణేష్కు ఓటు వేసి వారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీపీ హరినాథ్ బాబు, ప్రసాదం వాసుదేవ, ఎంపీటీసీ నాజర్ ఖాన్, నిజాంపట్నం మండలానికి సంబంధించిన వివిధ పంచాయతీల ప్రెసిడెంట్లు, అధికారులు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఇంత లబ్ధి పొందినప్పుడు చక్కారపాలెం గ్రామాలు దొరికింది నాకు ఇవాళ. ఫస్ట్ తోటపాలెం దొరికింది, తర్వాత కేసనారపాలెం దొరికింది, తర్వాత గుండం తిప్ప దొరికింది, ఇక్కడ చక్కారపాలెం దొరికింది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ గ్రామాలలో ఇంత లబ్ధి పొందినప్పుడు మీరు ఓటు అనే ప్రస్తావన వచ్చినప్పుడు మీకు ఎవరు గుర్తు రావాలి? జగన్ గారు గుర్తు రావాలి. అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లేకపోతే కమ్యూనిస్టుల కాదు గుర్తు రావాల్సింది. అది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈ క్రమంలో ఇంత లబ్ధి పొంది చేస్తున్నప్పుడు తయారవుతున్నారు. అధికారం కోసం అడ్డదారులు దొక్కేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి కానే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, మరి కమ్యూనిస్టులు ఒక పక్క, రేపు మాపేదో జాతీయ పార్టీ ఒక పక్క, అందరు కలుస్తున్నారు. వీళ్ళందరూ కలిసి జగన్ గారిని ఇంటికి పంపిస్తారంట. ఎందుకు పంపించాలి జగన్ గారిని ఇంటికి? 10 మంది పేదవాళ్ళు సాయం చేస్తున్నందుకు జగన్ గారిని పంపించాలా?
మీరెటు సాయం చేయలేదు. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా నువ్వు పెన్షన్, రేషన్ కార్డు తప్ప ఇంకో మూడో పథకం అనేటువంటి రాష్ట్ర ప్రజలకు తెలియనే తెలియదు. ఇవాళ జగన్ గారు వచ్చిన తర్వాత అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు చదువుకునే పిల్లలుంటే 10 లక్షల రూపాయలు కూడా లబ్ధి పొందిన పరిస్థితులు స్పష్టంగా రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. నిలువెత్తు సాక్ష్యాలు, నిదర్శనాలు మేము గడప గడపకి మన ప్రభుత్వాన్ని కార్యక్రమం ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ కార్డులు చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. ఇంతంత లబ్ధి జగన్ గారి ప్రభుత్వంలో మీరందరూ పొందారని చెప్పి మేము చెప్పినట్టు పరిస్థితులు కోకొల్లలుగా ఉన్నాయి. ఇంత ఆర్థిక సహకారం జగన్ గారు అందించారు కాబట్టి మీరు జగన్ గారిని ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఇక్కడ ఒకటే, చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు తప్పనిసరిగా మీరు అందరూ గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు ఎన్నికల వాతావరణం వచ్చేసింది. ఏ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎన్నికలకు సంబంధించి ప్రస్తావన చేసుకునే అంశం ఉంది. వాళ్ళు దమ్ముగా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో మేము సాయం చేశాం, ప్రజలు లబ్ధి పొందారు, ప్రజలు ప్రతి వ్యక్తి కూడా ప్రతి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా 4 రూపాయల ఆర్థిక సహకారం పొందారు కాబట్టి మేము ధైర్యంగా అడగలుగుతున్నాం. జగన్ గారి నాయకత్వానికి అండగా ఉండండి, జగన్ గారి పార్టీకి అండగా ఉండండి. మరలా రేపు రెండోసారి అధికారంలోకి వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి హరిహరాదులు బ్రహ్మాదులు అడ్డం వచ్చినప్పుడు కూడాను ప్రజల యొక్క ఆశీర్వాదంతో భగవంతుని యొక్క కరుణా కటాక్షాలతోటి మరలా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఇప్పటి వరకు ఏవేవైతే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారో వాటికన్నా ఇంకా రెట్టిగా ఇంకా మిన్నగా ఇంకా మంచి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయన ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి పేదవాడిని కూడా, ప్రతి రైతన్నను కూడాను ఆర్థికంగా వారి కాళ్ళ మీద వారు నిలబడాలి, ఆర్థికంగా వారిని శక్తిమంతులు చేయాలని చెప్పి ఏదైతే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్య సాధన దిశగా ఆయన అడుగులు ముందుకు వేస్తున్నాడో అందులో భాగంగానే మరలా రేపు రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీ అందరి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో ఇప్పుడున్న పరిస్థితుల కన్నా కూడాను ఇంకా మెరుగైన పరిస్థితులు తీసుకొస్తాడనేటువంటి వాస్తవాన్ని మీరందరూ గుర్తించాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయటమే కాకుండా ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి. జగన్ గారు ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా కూడాను ఆ పథకం తాలూకు డబ్బులు ఎవరి ఖాతాల్లోకి వెళ్తున్నాయమ్మా? ఆడవాళ్ళకా మగాళ్ళకా? ఏ కారణం ఏంటి? ఏనమ్మా మగాళ్ళు బాగా చేస్తారనా? ఏ మగాళ్ళ మీద నమ్మకం లేదంటే ఏ కుటుంబం యొక్క పరువు ప్రతిష్టలు పెరగాలన్నా, ఏ కుటుంబంలో బిడ్డలు క్రమశిక్షణతో పెరగాలన్నా ప్రధానమైన పాత్ర, ప్రధానమైన బాధ్యత తల్లి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక స్త్రీమూర్తి మీద ఆధారపడి ఉంటుంది. భర్త కష్టపడి 4 రూపాయలు తీసుకొచ్చి ఇంట్లో భార్యకి ఇచ్చాడు అనుకో, ఇచ్చిన 10 రూపాయల్లో 5-6 రూపాయలు కుటుంబ అవసరాలు ఖర్చు పెట్టినప్పుడు కూడా ఏదో ఒక రూపాయి కింద మీద పెట్టి 1 రూపాయి 2 రూపాయలు అయినా కానీ పొదుపు చేసి పక్కన ఉన్నటువంటి ఏ అమ్మకో అక్కకో వడ్డీ గీయటం, భర్తకు తెలియకుండా చీటీ పాటలు కట్టడం, లేదంటే రూపాయి రూపాయి పోగేసి ఒక చిన్న బంగారం కొనుక్కోవటం ఆ పిల్లలకి అని చెప్పని చేస్తారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ప్రయత్నం కూడా ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా కూడా మహిళల చేతుల్లో ఎందుకు ఇస్తున్నారంటే, మహిళల చేతులు ఎందుకు పెడుతున్నారంటే, మహిళ యొక్క పొదుపరితనం, ఆ క్రమశిక్షణ, మహిళ తీసుకునేటువంటి జాగ్రత్తల మీదే ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. ఆ కుటుంబం యొక్క గౌరవ మర్యాదలు స్త్రీ తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్త్రీ శక్తిని మించిన మరో శక్తి లేనే లేదు. పురుష శక్తి కన్నా కూడాను స్త్రీ శక్తి చాలా పవర్ఫుల్ కాబట్టి ఏ నిర్ణయం తీసినా కూడా మహిళకే ఆ సముచిత స్థానం ఇవ్వాలని ఆలోచన చేసి, ఆలోచనలో భాగంగానే సంక్షేమ కార్యక్రమాలని మీకు ఇవ్వడమే కాకుండా ఆ రాజకీయ పరంగా రేపటి నుంచి ఏ నిర్ణయం వచ్చినా మహిళలు 50% అంటే ఇందులో రేపు వచ్చే వాళ్ళలో సర్పంచ్లు ఎంతమంది అవుతారో, ఎంపీటీసీలు ఎంతమంది అవుతారో, వార్డు మెంబర్లు ఎంతమంది అవుతారో, నామినేటెడ్ పోస్టులు ఎంతమందికి వస్తాయో మీరే లాటరీ తీసుకోవాలి. అంటే మహిళలకు అంత గౌరవాన్ని ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వాస్తవాన్ని మీరు గుర్తించండి. మన యొక్క గౌరవ మర్యాదలు, మన యొక్క పరువు ప్రతిష్టలు కాపాడటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, మనకు అండగా ఉంటున్న వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వాస్తవాన్ని గుర్తించి మరలా రేపు రెండోసారి జగన్ గారు ముఖ్యమంత్రి దానికి మీరందరూ సహకరించడమే కాకుండా డాక్టర్ మీ అందరి యొక్క సహకారంతో ఇప్పటి వరకు 7 సార్లు పోటీ చేసే శాసనసభ్యుడిగా గతంలో ఓడిపోయినప్పుడు కూడా నన్ను రాజ్యసభలో తీసుకెళ్లి ఢిల్లీలో కూర్చోబెట్టారు జగన్ గారు. మళ్ళా ఢిల్లీ నుంచి నేడుకొచ్చి మళ్ళీ రేపల్లి వచ్చి ఇంటింటికి ఓట్లు తిరిగే ఓపిక నాకు లేదు. అందుకనే రాజకీయ కుటుంబం డాక్టర్ అనేది అందరికీ తెలిసినటువంటిది. ఒక పెద్దమ్మ చెబుతుంది, మీ అమ్మ మా ఊరు కరెక్ట్ వేయించింది, బ్రిడ్జి కట్టించిందని చెప్పి గుండంతో పెట్టయితే చెప్పారు. ఆ కుటుంబం నుంచి డాక్టర్ ఈవూరి గణేష్ గారు మన రేపు రేపల్లె నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. ఇదే ఒక విధంగా మాకు చిన్న ప్రచార వేదిక అనుకోవడం ఇవాళ, ఎందుకంటే మండలం మొత్తం ఇక్కడే ఉన్నారు.
45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు వైఎస్ఆర్ చేయూత అందరికీ వస్తుంది సార్, మాక్సిమం. సో ఏంది మనకి మీకు అందరికీ వైఎస్ఆర్ ఆసరా.